ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పెడితే సీఎం అయ్యే అవకాశాలు ఎవరికి ఎక్కువగా ఉన్నాయి? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి భారతీ రెడ్డిలకు చెందినటువంటి క్లాసిక్ రియాలిటీ వాటాలని వైఎస్ విజయమ్మ, చాగరి జనార్దన్ రెడ్డిల పేరుతో బదలాయించడం మీద యథాతథ స్థితి కొనసాగించాలని చెన్నైలోని జాతీయ కంపెనీ లా ట్రిబ్యునల్ ఎన్సీఎల్ఏటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. వాటాల బదలాయింపు తర్వాత వైఎస్ విజయమ్మకి తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం వాటా దక్కాలని, అయితే ఇరుపక్షాలు ఎలాంటి వాటాల బదలాయింపు చేయొద్దని ఆదేశించింది. రిజిస్టర్లో సభ్యుల పేర్లు సవరించాలంటూ ఎన్సీఎల్టీ ఇచ్చిన ఉత్తర్వుల అమలు మీద కోర్టు ధిక్కరణ చర్యలు చేపట్టబోమని జగన్ భారతీరెడ్డిల తరఫు లాయర్ ఇచ్చినటువంటి హామీని కూడా ఎన్సీఎల్ఏటి రికార్డు చేసింది. హైదరాబాద్లోని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ సరస్వతి పవర్ లిమిటెడ్, వైఎస్ విజయమ్మ చెన్నైలో నేషనల్ లా కంపెనీ అప్లేట్ ట్రిబ్యునల్లో వేరువేరుగా అప్పీళ్లు దాఖలు చేశారు. గతంలో వైఎస్ జగన్, భారతీరెడ్డి క్లాసిక్ రియాలిటీలు దాఖలు చేసిన పిటిషన్ మీద హైదరాబాద్ ఎన్సీఎల్టీ విజయమ్మ, జనార్దన్ రెడ్డిల పేరుతో వాటాలను బదలాయిస్తూ సరస్వతి పవర్ బోర్డు చేసిన తీర్మానాన్ని రద్దు చేసి జగన్, భారతీరెడ్డి క్లాసిక్ రియాలిటీ పేర్లను పునరుద్ధరించాలని జూలై ఇరవై తొమ్మిదిన ఈ అప్పీళ్లు దాఖలు చేశారు. ఈ అప్పీళ్ల మీద మంగళవారం ఎన్సీఎల్ఏటి జ్యుడిషియల్ సభ్యుడు జస్టిస్ ఎన్ శేషసాయి, టెక్నికల్ సభ్యుడు జితేంద్ర సరస్వతిలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషన్ల తరఫు సీనియర్ న్యాయవాది అరవింద్ పాండియన్ అలాగే తమ వాదనలు వినిపించారు. సరస్వతి పవర్లో తన వాటాలను తన భార్య భారతీ వాటాల్ని తన సోదరి వైఎస్ షర్మిలకు గిఫ్ట్ డీడ్ ద్వారా బదిలీ చేసిన జగన్ తర్వాత ఆమెతో విభేదాలు రావడంతో వాటాలను వెనక్కి తీసుకోవడానికి హైదరాబాద్లోని ఎన్సీఎల్టీని ఆశ్రయించారు. హై షర్మిల వాటాల బదిలీ చట్టవిరుద్ధంగా జరిగిందని, కాబట్టి దాన్ని రద్దు చేయాలని జగన్ ఎన్సీఎల్టీని కోరారు. అయితే ఇదంతా కూడా రాజకీయంగా తన మీద కక్ష సాధించే ఉద్దేశంతోనే తన చెల్లి చేస్తోందని తెలిసినటువంటి జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాగానే, లండన్ నుంచి రాగానే ఒక ప్రెస్ మీట్కి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే, మనం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆయన నర్సీపట్నం వెళ్ళారో, అట్లాగే అనకాపల్లి ప్రాంతంలో పర్యటించారో మెడికల్ కాలేజీలకు సంబంధించి, అప్పుడే మన ఛానల్లో చాలా క్లియర్ కట్గా చెప్పాము, ఆయన లండన్ పర్యటన పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత ఒక సీరియస్ నిర్ణయం తీసుకోబోతున్నారు మెడికల్ కాలేజీలకు సంబంధించి. మెడికల్ కాలేజీలకు సంబంధించి వెళ్తున్నప్పుడు విద్యార్థులు కానీ యువత కానీ ఎంతగా తనతో వస్తున్నారు అనేది ఒక్కసారి లెక్కగట్టుకున్న తర్వాత లండన్ పర్యటన తన కూతుర్ల వద్దకు వెళ్ళి వచ్చి ఆ పర్యటన పూర్తి చేసిన తర్వాత ఒక మహా ధర్నా కోసం జగన్మోహన్ రెడ్డి కూర్చోబోతున్నారు. మెడికల్ కాలేజీలు అనేవి, మెడికల్ హాస్పిటల్స్ అనేవి కంప్లీట్గా పేద మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడేలాగా, ఆ సీట్లన్నీ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు అందేలాగా, అక్కడ ఉన్న ప్రతి డాక్టర్ కూడా సేవాతత్వంతో వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా వైద్యం చేయాలంటే కేవలం అవి కంప్లీట్గా మీకు ఈ పీపీపీ విధానం లేకుండా ప్రభుత్వం చేతిలో ఉండాలనేటువంటి అంశాన్ని ఆయన ప్రతిగా తీసుకుని పదిహేడు మెడికల్ కాలేజీలు తను ఏవైతే అనుకున్నానో ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తిగా ప్రజలకి అందేలాగా, ప్రభుత్వ విధానాలతో మాత్రమే కొనసాగేలాగా ఒక మహాధర్నాని ఆయన ఇండియాలో అడుగుపెట్టిన ఒక వారం రోజుల్లోనే ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మొన్న చూసుకుంటే ఆయన వెళ్ళి చెక్ చేసుకుంటే మెడికల్ కాలేజీలు అన్నీ చూస్తే అన్నీ బాగున్నాయి, జనం కూడా విపరీతంగా ఆయనకి సపోర్టివ్గా నిలబడుతున్నారు. కాబట్టి మహాధర్నా కోసం జగన్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ మొత్తం వ్యవహారం మీద మీరేమనుకుంటున్నారు ఏంటనేది కామెంట్ చేయండి.